అలాగే అచ్చెన్నాయుడు గారి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి చొరవతో మరి ఈరోజు బీటీ నాయుడు గారి ఆధ్వర్యంలో, కర్నూలు పార్లమెంట్ అధ్యక్షులు బీటీ నాయుడు ఆధ్వర్యంలో, మరి అలాగే జోన్ ఫైవ్ కోఆర్డినేటర్ బీదా రవిచంద్ర గారు, మరి వీరందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో బాగా రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో పనిచేయడం మంచి అనుభవాన్ని ఇచ్చింది. ప్రజల బాగోగులు చూడడం జరిగింది. అలాగే కార్యకర్తల పరిస్థితులు కూడా అన్నీ చూడడం జరుగుతూ ఉంది. మరి గతంలో తిరుపతి ఎలక్షన్ అయితేనేమి, మరి అలాగే కదిరి అబ్జర్వర్ అయితేనేమి, మరి అలాగే హిందూపురం పెనుకొండ అబ్జర్వర్గా, మరి కదిరి కానీ ఇంకా కొన్ని పార్టీల ఇంకా కొన్ని జిల్లాల్లో పార్టీ ఆదేశానుసారం కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా వీళ్ళందరి సహకారంతో దిగ్విజయంగా చేయగలిగాము. మరి ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో, కర్నూలు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతల లోపాల వల్ల, మరి అలాగే మరి పార్టీ తీసుకున్నటువంటి సీట్ల విషయంలో ఏదైతే సీట్ల విషయం అయితే మరి ఉమ్మడి కర్నూలు జిల్లా, ఉమ్మడి అనంతపూర్ జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, మరి అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, దాదాపు ఐదు జిల్లాల్లో యాదవ సామాజిక వర్గం చాలా పెద్దగా ఉంది. మరి ఇక్కడ సీట్లు ఇవ్వకుండా ఐదు జిల్లాలంటే దాదాపు పది పార్లమెంట్లలో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా మరి ఎక్కడో ఉన్నటువంటి ఒకే కుటుంబానికి సంబంధించిన యనమల రామకృష్ణగౌడ్ గారి తునికి సీటు ఇవ్వడం తుని నియోజకవర్గంలో, మరి అలాగే మైదుకూరు సీటు సుధాకర్కి ఇవ్వడం, మరి అలాగే ఏలూరు నియోజకవర్గంలో ఎంపీగా పుట్ట మహేష్ యాదవ్కు సీట్లు ఇవ్వడం, మరి అలాగే అన్నీ కూడా అటువైపు విజయవాడకు అవతల సీట్లు ఇవ్వడం, మాకు వెనుకబడి ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతమైనటువంటి కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో, చిత్తూరు జిల్లాల్లో యాదవులకు స్థానికంగా సీట్లు కేటాయించకపోవడం, మరి అలాగే మమ్మల్ని చిన్న చూపు చూడడం, ఇవన్నీ కూడా జరగడం వల్ల మరి స్థానికంగా ఉన్నటువంటి నేతల లోపాలు కొన్ని ఇవన్నీ కూడా పార్టీ దృష్టికి తీసుకుపోయినా కూడా పార్టీ అధినాయకత్వం కానీ ఎవరు కూడా దీనిపైన చర్యలు తీసుకోకపోవడం, సీట్ల విషయంలో కూడా ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి నా సభ్యత్వాన్ని, మరి అలాగే రాష్ట్ర కార్యదర్శి పదవిని, అలాగే ఏదైతే నేను అబ్జర్వ్గా ఉన్నానో హిందూపురం అండ్ మిగతా కాన్స్టిట్యున్సీల వారికి కూడా, మరి అలాగే మా కోడలు మౌనికారెడ్డి కానీ కార్పొరేటరు, మరి ఆ అమ్మాయికి కూడా కౌన్సిళ్ళల్లో కూడా ఎటువంటి ప్రాతినిధ్యం లేకుండా పార్టీలలో కూడా చిన్న చూపు చూడటం, గౌరవం ఇవ్వకపోవడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు కా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఇన్ని రోజులు మేము గతంలో గత పదేళ్లుగా అపోజిషన్ పార్టీలోనే పనిచేసాం. మరి ఈరోజు ఇంకా అపోజిషన్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది నాయకులను తయారు చేసింది, ఎంతోమంది మినిస్టర్లను తయారు చేసింది, ఎంతోమంది ఎంపీలను తయారు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు అందరు కలిసి మోసం చేసి బయటికి పోతే మళ్ళీ నేను దాంట్లోకి పోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మాకు అక్కడ రాంపుల యాదవ్ అన్నటువంటి అన్నగారికి ఎంపీ టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. మరి అందుకు ఇక్కడ పార్టీకి రాజీనామా చేసి మా అన్నగారైనటువంటి రాంపుల యాదవ్ గారికి గెలుపుకు కృషి చేస్తూ, మరి అలాగే యాదవ్ల సత్తా ఏంటో మరి కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆరు లక్షల ఇరవై వేల ఓట్లు ఉన్నాయి యాదవ్లవి. మరి అలాగే అనంతపూర్ జిల్లా కానీ మరి ఇదందరి సహకారం తీసుకొని యాదవులు అంటే ఏంటి, యాదవుల కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, యాదవుల పరిస్థితి ఏంది, ఇటు వైకాపా పార్టీ కానీ అటు తెలుగుదేశం పార్టీ కానీ ఏ పార్టీలకు గుర్తింపడ గుర్తింపు ఇవ్వటం లేదు వీళ్ళు గుర్తించే విధంగా. అలాగే బీసీలను కూడా గుర్తించే విధంగా ఏ పార్టీలు కూడా గుర్తించడం లేదు. బీసీ వర్గాలను కూడా అన్నింటినీ గుర్తించే విధంగా ఈరోజు రేపు సార్వత్రిక ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల్లో ప్రజల తీర్పును తీసుకొని అందరికీ గుణపాఠం చెప్పేదానికి ముందుకెళ్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అన్నయ్య.